దేవరా సక్సెస్ మీట్ లో ఎన్టీఆర్ మాట్లాడినటువంటి హరిపై క్లారిటీ ఇచ్చారట తల్లి శాలిని. సో ఎన్టీఆర్ కి సంబంధించి కళ్యాణ్ రామ్ కి మరి హరి అంటే ఎందుకంత స్పెషల్, ఆయన ఎందుకు అలా చెప్పారు అని అంటే శాలిని గారు అంటే ఎన్టీఆర్ తల్లి ఈ విషయం గురించి చెప్పారు. కళ్యాణ్ రామ్ భార్య స్వాతికి తమ్ముడే ఈ హరికృష్ణ. మరి హరికృష్ణ మరి కోనేరు మహేష్ ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి మేనేజర్ చనిపోయిన తర్వాత ఆయన మేనేజర్ గా పనిచేశారు. సో సొంత బంధువు అయినా సరే మరి ఒక వ్యక్తి ఏ విధంగా అయితే పని చేస్తారో అలాగే కళ్యాణ్ రామ్కి ఎన్టీఆర్కి బాధ్యతలు చూసుకుంటారు. వాళ్ళకి నమ్మిన బంటు హరి. ఆయన గురించే తప్పుడు ప్రచారాలు చేయడం వల్లే ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారట ఎన్టీఆర్. ఈ మధ్య కాలంలో ఎన్టీఆర్ సర్కస్ లో చాలా బ్యాడ్ వార్తలు అయితే వినిపించాయి. హరి వచ్చాక ఎన్టీఆర్ కి అభిమానులకి మధ్య గ్యాప్ వచ్చిందని టాక్ అయితే నడిచింది. అందుకే హరిని తీసేయాలని కొంతమంది కామెంట్ చేశారు. దేవరా ప్రీ రిలీజ్ క్యాన్సిల్ అవడానికి కూడా హరి కారణం అంటూ వార్తలు వచ్చాయి. అయితే కష్టపడే హరిని అభిమానులు ద్వేషించడంతో ఎన్టీఆర్ తట్టుకోలేకపోవడమే అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అందుకే ఈ విషయం గురించి ఆయన చెప్పాలనే మరి నిర్ణయించుకున్నారని, అందుకే హరి ఎవరు ఏమిటనే విషయాల గురించి ఇప్పుడు అందరికీ చెప్పారట. సో ప్రస్తుతం దేవరా సినిమాకి సంబంధించిన ఈ సక్సెస్ మీట్ లో హరి అంటే ఎవరో కాదు, కళ్యాణ్ రామ్ భార్య అయినటువంటి స్వాతికి స్వయానా తమ్ముడు. కాబట్టి హరి గురించిన విషయాల్లో ఎవరికీ కూడా నెగటివ్గా అవసరం లేదని, హరి తన శాయశక్తుల మాకంటే మా మంచి కోరేటువంటి మొదటి వ్యక్తి తనే. కాబట్టి తన గురించి తప్పుగా అయితే ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదని, మా బాగు కోరే మొదటి వ్యక్తి చివరి వ్యక్తి కూడా హరియే అంటూ ఎన్టీఆర్ తల్లి శాలిని గారు కూడా చెప్పారు.